Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వల్లి అయితే ప్రేమ తాగొచ్చిందన్న సంగతి రామరాజుకి చెప్పడానికి వెళ్తూ ఉంటే ఇక ప్రేమ వల్లిని పిచ్చకొట్టుడు కొడుతుంది. అలాగే వల్లి ఇంకెప్పుడు కూడా ప్రేమ గురించి ఎట్లాగా ఏ విధంగా కూడా రామరాజు ముందు చెప్పకుండా అంతలా బెదిరిస్తుంది. ఇక వల్లి అయితే భయపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తరువాత ప్రేమ అక్కడే కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక ధీరజ్ అయితే గదిలో ప్రేమ కనిపించకపోవడంతో ఇంకా పరిగెత్తుకుంటూ బయటకైతే వస్తాడు. కానీ ప్రేమ అక్కడ స్పృహ లేకుండా పడి ఉండడం చూసిన ధీరజ్ ఏంటిది ఇక్కడ పడిపోయింది అని చెప్పి ఇక ధీరజ్ అయితే ఎత్తుకుని ప్రేమని మంచం మీద పడుకోబెడతాడు. అలా పడుకోబెట్టడంతో ఒక్కసారిగా ధీరజ్ కూడా ప్రేమ మీద పడిపోతాడు. ఇక ధీరజ్ అయితే ప్రేమని అలాగే చూస్తుంటే ప్రేమ ధీరజ్ని మరింత దగ్గరగా లాక్కొని, రే ధీరజ్ నన్ను వదిలిపెట్టద్దురా, నేను నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానురా, నా ప్రేమ నీకు అర్థం కావట్లేదా, నీ ప్రేమ కోసం నేను పరితపించిపోతున్నానురా అని చెప్పి ఇక ప్రేమ అయితే తన మనసులో ధీరజ్ మీద పెంచుకున్న ప్రేమ మొత్తాన్ని కూడా బయట పెడుతుంది. ఇంకా ధీరజ్ అయితే ప్రేమని అలాగే అక్కడే వదిలేసి బయటికొచ్చి ఇంకా నర్మదని పిలుస్తాడు. నర్మద, ధీరజ్ ఏమైంది అని అంటుంటే వదిన తను అని చెప్పి ఇక తన డ్రెస్ చేంజ్ చేయమని చెప్పి అక్కడి నుంచి ధీరజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక నర్మద అయితే ప్రేమ డ్రెస్ చేంజ్ చేసి ఇంకా ప్రేమని నిద్రపుచ్చుతుంది. ఇక నర్మద బయటకొచ్చి ధీరజ్తో ధీరజ్ ఏమైంది అని అంటుంటే ఇక ధీరజ్ అయితే పార్టీలో తను కూల్ డ్రింక్ అనుకుని చెప్పి మందు తాగేసింది, అందుకే తనలా ఉంది వదిన ఈ విషయం అని అంటుంటే అంతగా చెప్పాలా ధీరజ్, నాకు తెలుసు కదా అని చెప్పి ఇంకా నర్మద అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే ప్రేమ నిద్రలేచి చూసేసరికి తన ఒంటి మీద ఉన్న డ్రెస్ చేంజ్ చేసి కనిపిస్తుంది. ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ వైపు చూడటంతో ధీరజ్ అద్దం దగ్గర రెడీ అవుతూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే గట్టిగా అరుస్తుంది. అలా అరవడంతో ధీరజ్ ప్రేమని ఏదో చేసినట్టుగా యాక్ట్ చేసుకుంటూ ప్రేమ దగ్గరకొచ్చి ఏంటి అలా అరుస్తున్నావు, చూడు నువ్వనుకున్నది ఏమీ జరగలేదులే అని అనుకుంటూ ఇక ధీరజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో నర్మదా వచ్చి ప్రేమతో, ప్రేమ రాత్రేంటి మరీ అంతలా తాగేశావు, అయినా కూల్ డ్రింకుకి మందుకి తేడా తెలియట్లేదా అని అంటుంటే అది మందని తెలిసే తాగాను అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదతో మాట్లాడుతూ ఉంటే చూడు రాత్ర నిన్ను అట్లాంటి పరిస్థితుల్లో చూసి ధీరజ్ అయితే చాలా అంటే చాలా కంగారు పడ్డాడు. అలాగే నిన్ను లోపలికి తీసుకొచ్చి నానా తిప్పలు పడ్డాడు. ధీరజ్ని చూస్తే నాకు చాలా బాధ అనిపించింది అని చెప్పి ఇక నర్మద అయితే ధీరజ్ తన మీద చూపించిన కేర్ గురించి ఇక ప్రేమతో చెప్పడంతో ప్రేమ అయితే చాలా ఆనందపడుతుంది. ఇక ఇక్కడ చూస్తే వల్లి అయితే భయపడుతూ గదిలో నుంచి బయటకి వచ్చి అటు ఇటు తొంగి తొంగి చూస్తుంది. ఇక ఇంతలో వేదవతి వల్లి అలా భయపడుతూ రావడం చూసిన వేదవతి, వల్లి ఏమైందమ్మా, దేని గురించో భయపడుతున్నావు అని అడగడంతో అదే ప్రేమ ఉందేమో అని చూస్తున్నాను అత్తగారు అని చెప్పి ఇంకా వల్లి మాట్లాడడంతో ఒక్కసారిగా వేదవతి, అదేంటి ప్రేమ గురించి నువ్వు చూడమేంటి, అయినా ప్రేమ ఉంటే ఏమైంది, నువ్వు ప్రేమ పేరు చెప్పి ఎందుకు అంతలా భయపడుతున్నావు అని అంటుంటే నేను చెప్తాను అత్తయ్య అని చెప్పి ఇక ప్రేమ అయితే ఒక కత్తి తీసుకుని అక్కడికి వస్తుంది. ఇంకా వెంటనే వల్లి భయపడుతూ వేదవతి వెనకమల దాక్కుని, వద్దు, నన్నేం చెయ్యొద్దు, నువ్వు చెప్పినట్టుగానే నేను ఎవరితో ఈ విషయాన్ని చెప్పను అని చెప్పి ఇంకా వల్లి అయితే ఇక ప్రేమ అయితే బలకై ఏంటి నా గురించి అత్తయ్యతో ఏదో చెప్తున్నావు అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లిని అడుగుతుంటే వల్లి, అబ్బే నేనేం చెప్తున్నాను ప్రేమ, నేనేం చెప్పట్లేదు, చెప్పండి అత్తయ్య గారు, నేనేమన్నా చెప్పానా అని చెప్పి ఇక వల్లి భయపడుతూ అక్కడి నుంచి లోపలికి పారిపోతుంది. ఒక్కసారిగా వల్లి అలా పారిపోవడంతో ఇక ప్రేమ పగలపడి నవ్వుతుంది. ఇక ఇంతలో నర్మదా వచ్చి, ప్రేమ ఏంటి వల్లి అక్క నిన్ను చూసి అంతలా భయపడిపోతుంది, ఏం చేశావేంటి అని అంటుంటే, ఏం చేస్తాను, తోక కత్తిరించాను, నేనేమి నీకులాగా వార్నింగ్ ఇచ్చి వదిలేస్తానా ఏంటి, నేనేంటో చూపించాను అని చెప్పి ఇంకా ప్రేమ మాట్లాడుతుంది. ఇంతలో రామరాజు వచ్చి, బుజ్జమ్మా టీ తీసుకురా అని అడగడంతో ఇక వేదవతి అయితే లోపలికి వెళ్ళి టీ తీసుకొస్తూ ఉండగా ఇంతలో అక్కడికి భాగ్యం అలాగే ఇంకా ఆనందరావు అయితే వస్తారు. ఒక్కసారిగా వాళ్ళిద్దరిని చూసిన రామరాజు కోపంతో పైకి లేచి, మీకోసమే ఎదురు చూస్తున్నాను, అయినా మీకు ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, కనీసం ఇంటికి వియంకులు పిలిచారన్న సంస్కారం కూడా లేదు అని చెప్పి ఇక రామరాజు అయితే వాళ్ళ మీద గట్టి గట్టిగా అరుస్తుంటే ఒక్కసారిగా భాగ్యం రామరాజు కాళ్ళ మీద పడి, అన్నయ్య గారండి మమ్మల్ని క్షమించండి, మీరు ఫోన్ చేయగానే రాలేకపోయాం, ఆ విషయం చెప్పడానికి నాకు ఇప్పుడు సానా అంటే సానా ఇబ్బందిగా ఉంది అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుతూ ఆనందరావుకి సైగ చేయడంతో ఆనందరావు, అవును అవును బావగారండి, మీకు ఈ విషయం చెప్పాలని సానా అంటే చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి ఇక ఆనందరావు అయితే ఇంకా భాగ్యం వైపు చూస్తూ రామరాజుతో అంటుంటాడు. ఒక్కసారిగా వాళ్ళిద్దరిని చూసినా వల్లి కంగారు పడుతూ, అమ్మాయి నా కొంప ముంచేసరే, ఇప్పుడు మీ ఇద్దరు వచ్చి మావయ్య గారి ముందు అడ్డంగా ఇరుక్కున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా ఆ నర్మద మీ ఇద్దరి గురించి అన్ని నిజాలు బయటపడేస్తుంది. తర్వాత ఇక నా గతి కుక్క తొక్క పట్టుకుని గోదావరి ఎదినట్టే అని చెప్పి ఇంకా వల్లి అయితే భయపడిపోతూ బయటికి వస్తుంది. ఇంతలో నర్మద వాళ్ళిద్దరిని చూసి కోపంగా అక్కడికి వస్తుంది. ఇక భాగ్యమైతే నర్మద కోపాన్ని చూసి తనే ముందుగా, అన్నయ్య గారండి, మరేమోనండి, మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు, మీరు చెప్పే ముందు నన్ను మాట్లాడనివ్వండి, అయినా మా పెద్దోడి దగ్గర డబ్బు అప్పు తీసుకోవడమేంటి అని అడగడంతో, అయ్యో అన్నయ్య గారండి, చేయి తిరక్క ఏదో డబ్బు అప్పు తీసుకున్నాము, కానీ ఆ డబ్బు మీకు తెలియకుండానే వెనక్కి ఇచ్చేసాం అన్నయ్య గారండి అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుతూ ఉంటే, చాలు చాలు ఇంకా ఆపండి, మీకంతగా అవసరం ఉంటే నన్ను అడిగుండాల్సింది, కానీ పెద్దోడి దగ్గర డబ్బు తీసుకుని ఆ విషయాన్ని నాకు కూడా తెలియకుండా దాచిపెట్టడం అనేది ఇది మీకు పద్ధతి అనిపిస్తుందా? దానివల్ల పెద్దోడు ఎంతలా ఇబ్బంది పడ్డాడంటే చివరికి వాడి బాధని చూడలేక చిన్నోడు దొంగతనం చేయడానికి కూడా వెనకాడలేదు. ఇదంతా మీ వల్లే మా కుటుంబంలో గొడవలు మొదలయ్యాయి అని చెప్పి ఇక రామరాజైతే భాగ్యాన్ని అలాగే ఆనందరావుని చెడమడ తిట్టేస్తాడు. ఇక భాగ్యమైతే, క్షమించండి క్షమించండి అన్నయ్య గారు, ఎంత దూరం వస్తుందని అస్సలు ఊహించలేకపోయాం, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఇక భాగ్యమైతే రామరాజు కాళ్ళ మీద పడి క్షమాపణలు అడుగుతుంది. ఇంకా ఇంతలో అక్కడికి నర్మద వచ్చి, మావయ్య గారండి, మరే ఆ రోజు ప్రేమ ఫోటోల విషయం అని అంటుంటే, సుడమ్మ నర్మద ఆ విషయం గురించి కూడా అన్నయ్య గారితో సనా డీటెయిల్గా మాట్లాడాలని వచ్చాను. సుడమ్మాయి, ఆ రోజు ఎదిరింటోళ్ళొచ్చి నానా గొడవ చేశారంటగా, దాని గురించి నేను తెలిసినాక సానా అంటే సానా బాధపడ్డాను అని అంటుంటే ఒక్కసారిగా నర్మదకి దిమ్మ తిరిగిపోతుంది. ఇక భాగ్యం, అమ్మోయ్ ఏం చేస్తున్నావే, ఎవరి ముందు నుంచుని ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు కనుక నువ్వు ఏదన్నా మాట్లాడావంటే మా మావయ్య గారు నిన్ను చంపేస్తారు, ఆ తర్వాత నన్ను మెడ పట్టుకుని బయట గెంటేస్తారు అని చెప్పి ఇక వల్లి అంటూ ఉంటుంది. ఇంతలో భాగ్యం, అమ్మడు నువ్వేం కంగారు పడకు, నేను అన్ని ప్లాన్స్ తోటే వచ్చాను ఇక్కడికి అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లికి నచ్చ చెప్పి, అన్నయ్య గారండి నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, అల్లుడి గారి దగ్గర మీకు తెలియకుండా డబ్బప్పు తీసుకున్నాను, దానివల్ల మీ ఇంట్లో ధీరజ్ దొంగగా నిలబడ్డాడు, ఇప్పుడేమో మరొక తప్పు చేశానని ఇవాళే తెలిసింది నాకు అని అంటుంటే ఒక్కసారిగా భాగ్యం మాటలకి రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి, నువ్వు మరో తప్పు చేశావా? ఏం తప్పు చేశావు అని అడుగుతుంటే ఇక భాగ్యమైతే, అన్నయ్య గారు మిమ్మల్ని సోతుంటే నాకు చాలా భయంగా ఉంది, మీరు మీరు కోపండి అంటేనే చెప్తాను అని చెప్పి ఇక భాగ్యమైతే రామరాజు దగ్గరకు వచ్చి ఇక రామరాజుతో అంటుంటే ఒక్కసారిగా వేదవతి, ఏవండి ఆవేశపడకండి, కాస్త వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి అని చెప్పడంతో ఇక రామరాజు వాళ్ళ మాటలకి సైలెంట్ అయ్యి, చెప్పండి కోపన్ను ఏంటా తప్పు అని అంటుంటే ఇంకా భాగ్యమైతే, మరేమో మరేమో అన్నయ్య గారండి, మరేమోనండి, అదే ప్రేమ కళ్యాణ్ అనే కుర్రోడితో ఫొటోస్ దిగింది కదా, దాని గురించి ఎదిరింటోళ్ళకి చెప్పింది మేమే అన్నయ్య గారండి అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు కోపంతో విరుచుకుపడి అక్కడ పక్కనే ఉన్న కుర్చీని గట్టిగా కాల్తో తంతాడు. ఇక ఫ్లవర్ వాజ్ని వాళ్ళ మీదకెత్తి, బుద్ధుందా మీకు? ఎదిరింటి వాళ్ళకి ఆ కళ్యాణ్ ఫొటోస్ గురించి మీరే చెప్పారా? పైగా మీరే చెప్పారని నా ముందే నిలబడి ధైర్యంగా మాట్లాడుతున్నారా? మిమ్మల్ని మిమ్మల్ని అని చెప్పి ఇక రామరాజు అయితే పక్కన అటు ఇటు ఏదో వెతకబోతుంటే, అదిగో అన్నయ్య గారండి, మీరు మీరు కోపండి అని చెప్పే మా మీద కోప్పడుతున్నారు. చూడండి అన్నయ్య గారు, ఇదంతా మేము కావాలని చేయలేదు, మీరు మీరు కూతంత ప్రశాంతంగా వింటే చెప్తాము అని చెప్పి ఇక భాగ్యమైతే రామరాజుతో మాట్లాడుతుంటే ఒక్కసారిగా రామరాజు వాళ్ళ మాటలకి కోపంతో విరుచుకుపడి, అసలు మీరు తెలివి ఎక్కువై చేస్తున్నారో లేతే మీ అమాయకత్వంతో చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ మీరు చేస్తున్న పనుల వల్ల ఇంట్లో ఎన్ని సమస్యలు తలెత్తుతున్నాయో నీకు తెలియటం లేదు అని చెప్పి ఇంకా రామరాజు గట్టిగా అరుస్తూ ఉంటే ఇక పక్కన ఉన్న వేదవతి, ఏంటి వదిన గారు అసలు పెద్ద మనిషి అయ్యుండి ఇట్లా చేయడం ఏంటి? కనీసం మీ వయసైనా మీకు గుర్తు రాలేదా? మీరు మీరు వెళ్ళి ప్రేమ కళ్యాణ్ ఫొటోస్ గురించి తప్పుగా ఎదురింటి వాళ్ళకి చెప్తారా అని అంటుంటే, అయ్యయ్యో వదిన గారు మీరు అబద్ధం చేసుకుంటున్నారు, మేము తప్పుగా ఏమీ చెప్పలేదు. ప్రేమ మా కూతురు లాంటిది, వల్లి తర్వాత ప్రేమ నర్మద కూడా వల్లితోనే సమానమైన స్థానంలో మా ముందున్నారు. వాళ్ళు కూడా మా కన్న కూతురులాగానే మేము అనుకుంటున్నాం. ప్రేమ ఇంతకు ముందు ఆ అబ్బాయిని కొట్టడానికి కర్రతో వెంటపడింది. ఆ తర్వాత ఇట ఆ అబ్బాయి ఫొటోసు మా ఇంటికి కూడా వచ్చాయి. అప్పుడే మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ ఫొటోస్ గురించి మీకు తెలిసే కంటే ముందుగా వాళ్ళకి తెలిస్తే వాళ్ళే ఆ అబ్బాయిని పట్టుకొని ఏదో ఒకటి చేస్తారు, అప్పుడు ప్రేమ కాపురం చక్కపడిద్ది అని అనుకున్నాము. కానీ ఆ ఫొటోసు ఆ అబ్బాయి మాతో పాటు మీకు కూడా పంపించాడని ఆ రోజే అర్థమైంది. అమ్మడు ఫోన్ చేసి చెప్పే వరకు మాకు కూడా తెలీదు. ఇదిగోండి మీరే చూడండి, ఈ ఫొటోసు మా దగ్గర కూడా ఉన్నాయి అని చెప్పి ఇక వల్లి ముందుగా ఇచ్చిన ఫొటోస్ని ఇక రామరాజుకు చూపించి, మేము ప్రేమ ఏదో ప్రమాదంలో ఉంది, తనని కాపాడతారని చెప్పాం, కానీ వాళ్ళు మరొకలాగా అర్థం చేసుకుని ఇటా ఆ అన్నయ్య గారి గురించి అలాగే ఈ కుటుంబం గురించి తప్పుగా మాట్లాడతారని అస్సలు అనుకోలేదు. ఇదిగో అమ్మాయి నర్మదా, ఈ విషయాన్ని ఆ రోజే అన్నయ్య గారితో చెప్పుండొచ్చు, కానీ ఆ రోజు అన్నయ్య గారు చాలా కోపంగా ఉంటారు, పైగా ఆ కోపంలో చెప్పేది కూడా అర్థం కాకపోవచ్చు. అందుకే కోపాలు చల్లారాక వచ్చి చెప్దామని ఇప్పుడొచ్చాం అని చెప్పి ఇక భాగ్యమైతే చాలా తెలివిగా ఇక వల్లిని తప్పించడానికి నర్మదా ఏమీ అడగలేని సిచ్యువేషన్ వచ్చేలాగా చేస్తుంది. ఒక్కసారిగా నర్మదా ఇక భాగ్యం అన్న మాటలని ఏం మాట్లాడాలో అర్థం కాక, పిన్నిగారు మీరు మాట్లాడుతుందంతా నాకెందుకో కరెక్ట్గా అనిపించట్లేదు, మీరే కావాలని ఎదురింటి వాళ్ళకి ప్రేమ గురించి తప్పుగా చెప్పారనిపిస్తుంది అని అంటుంటే, అమ్మాయి ఏంటమ్మాయి అట్టా మాట్లాడుతున్నావు, అసలు నేనెందుకు ప్రేమ గురించి తప్పుగా మాట్లాడతాను, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి ఇక ప్రేమ గురించి మాట్లాడుతూ ఇంకా నర్మదకు కూడా దిమ్మ తిరిగే షాకే ఇస్తుంది భాగ్యమైతే. ఇక వల్లి అయితే ఏం చెప్తావు నా మీద, ఏం చెప్తావు ఇప్పుడు చెప్పుకో అన్నట్టుగా ఇక వల్లి వైపు నర్మద వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా విన్న ప్రేమ ఏంటిదంతా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అన్నట్టుగా ఇక ప్రేమ అయితే ఆశ్చర్యపోతూ చూస్తుంది. ఇంతలో వేదవతి ఇంకా భాగ్యం దగ్గరకు వచ్చి, చూడండి వదిన గారు, మా పుట్టింటి వాళ్ళకి ఎప్పుడు ఆయన్ని ఏమనాలని ఎదురు చూస్తూ ఉంటారు, అందుకే మీరు మంచిగా చెప్పినా చెడుగా అర్థం చేసుకున్నారు, దానికి మీరేం చేస్తారు అని చెప్పి ఇక వేదవతి అయితే వాళ్ళకి నచ్చ చెప్తూ ఉంటుంది. కానీ రామరాజు మాత్రం భాగ్యం అలాగే ఆనందరావు మీద కోపంతో విరుచుకుపడతాడు. ఎందుకంటే చందు దగ్గర డబ్బు అప్పు తీసుకోవడం, అలాగే ఎదురింటి వాళ్ళకి ఆ విషయం గురించి చెప్పడం రామరాజుకి అస్సలు నచ్చదు. ఇక రామరాజు అయితే, చూడు చెల్లెమ్మా, నువ్వు ఏదో తప్పు చేయలేదు అనుకుంటున్నావు, కానీ నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. ఎప్పుడైతే మా ఇంటి కోడల గురించి నీకు ఒక నిజం తెలిసిందో దాన్ని తీసుకొచ్చి నాతే చెప్పుండాల్సింది. కానీ అది మానేసి మీరు వాళ్ళ పుట్టింటి వాళ్ళతో చెప్పడం అనేది నోటికి ముమ్మాట్లు తప్పు. చూడండి, వాళ్ళకి ఇప్పటికే ధీరజ్ని ప్రేమ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఇట్లాంటి సందర్భంలో మీరు వెళ్ళి ఆ ఎదురింట్లో ఎట్లా చెప్పారు అని చెప్పి ఇక రామరాజు అడుగుతుంటే ఒక్కసారిగా వల్లి, అమ్మో ఇదేంటి మావయ్య గారు అమ్మని ఇట్టా అడుగుతున్నారు అని చెప్పి ఇక వల్లి అయితే భయపడిపోతూ ఉంటుంది. ఇంకా వల్లి భయం చూసిన నర్మద, అవును అవును మావయ్య గారు, మీరన్నది నిజం. ప్రేమ గురించి నిజం తెలిసిన మరుక్షణం మీరు మావయ్య గారితో చెప్పుండాల్సింది. మావయ్య గారే ఏదో ఒకటి ఆలోచించుండేవారు. కానీ అలా కాకుండా మీరు ఆ ఎదురింటి వాళ్ళతో చెప్పి మీరే ఇంట్లో చాలా పెద్ద గొడవని సృష్టించారు. ఇదంతా చూస్తుంటే నాకెందుకో మీరు కావాలని చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక నర్మదా మాట్లాడుతుంటే ఒక్కసారిగా రామరాజు ఆపండి అని గట్టిగా అరిచి ఇక రామరాజు అయితే భాగ్యం విషయంలో ఒక నిర్ణయానికి వస్తాడు. రానున్న ఎపిసోడ్స్లో రామరాజు భాగ్యం అలాగే వల్లి విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, ఇక వల్లి పరిస్థితి ఎట్లా మారబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నాను.